మా మాయత్త మంచిది కాదు సినిమా చేరలేట్లేదు సినిమా నగలట్లేదు అని అత్తను తిట్టేసి కొత్త పాలు అమ్మగారి నుంచి వెళ్ళిపోవాలి వాళ్ళ అమ్మాయి కాడదా ముగ్గురు మూడు మూడొంచెం తింటామని మాయత్త మంచిది కాదు సినిమా చేరలేదు సినిమా నగలట్లేదని అత్తం తిట్టేసి కొత్త పాలు అమ్మగారికి వెళ్ళిపోయా పిల్ల అదిగో అల్ ఉన్నాం పెరుగులేదు వేరే కొండ అంటే కొండ రావాలా వేరే కొంత వచ్చావు వేరే కొంట సరదేనా వేరే కొంట పోతావా మొగ్గులు మూడొంతులు తింటావా మీ భార్య కొంచెం సినిమాకి వెళ్ళిపోతారా మీ అంతక మీ మీ దగ్గర వారికి మీ అయిన వారికి మీరు పోయినోళ్ళకి ఎవరు కాదు అమ్మ బాబు మీ అమ్మ బాబు పిల్ల మీ అమ్మా బాబు మీరు ఆసక్తి లేనా మొగ్గు మూడు వందలు తింటావా మీ బావి బాంత కొత్త వాళ్ళు సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల అమ్మో సినిమాకి వెళ్ళాము టికెట్ తీయమని ఏ టికెట్ టికెట్కి ఇస్తావు డబ్బు లేదు టికెట్ తీయమని సినిమా టికెట్ తీయమని ఎనిస్తావు ఆ సినిమా సైతం ఇదొక ఆట ఇక లేని మొక్కల పేట సరేనా బలవంతుడు బుద్ధాడని వాళ్ళు మొక్కలు అయిపోతాది వెళ్ళిపో ఉంది పొడవా జాండే ఉంది అలాగ వెళ్ళిపోయినా అదిగో రెండు కాళ్ళు ఇట్టా తచ్చిన రెండు కాళ్ళు ఆ జరుగు వేసేవాళ్ళు శ్రీరాములు వారు పోయిందా పోయిందా ఒకటి రెండో మూడో నాలుగు కాళ్ళు వేయరా రాముడు అంటే నాలుగు కాళ్ళు వేసింది పాడు బుట్ట మన తమ్ముడు ఏమన్నా మాటేయం గరముల బుట్ట మన కొడుకు ఏమన్నా మాటేయం చప్పుడు గడ్డి తింటుంది చప్పుడు నీళ్ళు తాగుతుంది ముందు దూపాతే మెల్ల విరిగిపోతాయి వెనక దూపాత నడువిరిగిపోతుంది పేన మీద దేవునికి ఇచ్చి ఊపిరి బొగమంతుడికిచ్చి నీటి మీద తామరాకి అట్ట మాత్రం తేలిపోయింది అటు మాత్రం తేలిపోయింది అప్పన్న ఇవాళ ఉమ్మనోళ్ళు పేరు మెచ్చారు దిగు రాజా నోళ్ళని పేరు మెచ్చారు దిగు ఇలా కూడిపెలి వాళ్ళని పేరు మెచ్చారు దిగు అలాగే అడిగావాళ్ళు నూట ఒక్క రూపాయలు కట్నం అడిగావా తాత పేరు బొగిడావాళ్ళ పేరు బొగుడుతున్నావా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పావా చెయ్యు కుడిసయ్యత్తు నీకేసెత్తునిస్తారు ఏది ఏది కుడిసయ్య అప్పన్న ఆ చెయ్య ఆ తాతగారికి మడపెట్టి మూలం మడపెట్టి నమస్కారం అలా కడతారు నమస్కారం అప్పన్న అలా నమస్కారం ఎట్టి పాలు ఎట్టారు ఇంట్లోకి వెళ్ళి అక్కడుండు అక్కడు అక్కడు కుడుకాడే అయిన ఇంట్లో అయిన ఇంట్లో ఇట్టు అక్కడు అక్కడు అప్పన్నా వెనకడా వెనక్కి వచ్చేది వెనకొచ్చే Se amarra para nada, amor, ya llegó ese no a la mar.